Hi viewers, welcome to Market Maddy. I R F C ఇది చాలామంది ఇన్వెస్ట్ చేసిన స్టాక్. ఇది ఇండియన్ రైల్వే ఫైనాన్స్ కార్పొరేషన్. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ ముందు అయితే ఎక్కడ చూసినా ఈ రైల్వే స్టాక్స్ నేమ్స్ పేర్లే కనిపిస్తుండేవి మనకి. ఐఆర్ఎఫ్సి, ఐఆర్ IRCTC ఇటువంటి చాలా ఆల్ రైల్వేస్ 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 అని ఏ ఛానల్లో చూసినా మీకు ఇదే చెప్తుండేవాళ్ళు. ఇప్పుడు అసలు ఇవి కొనాలంటేనే భయపడే స్టేజ్కి వచ్చారు. సో యాక్చువల్లీ వీటి స్టేటస్ ఏంటి, ఐఆర్ఎఫ్సి వీటి స్టే దీని స్టేజ్ ఏంటి, ఇది చాలామంది కొనిపెట్టి చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి దీన్ని నేను వీడియో చేస్తున్నాను, దీన్ని స్పెషల్గా చేస్తున్నాను, టోటల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను, ఒకసారి చూడండి. యాక్చువల్లీ ఐఆర్ఎఫ్సి ఆల్మోస్ట్ పడుతూ వస్తున్నది. ఇప్పుడు అది ఓవర్ సోల్డ్ అయిందా, ఇప్పుడు కొనొచ్చా లేదంటే ఇంకొక వారం పది రోజులు వెయిట్ చేయొచ్చా అన్నది మెయిన్ క్వశ్చన్ ఇన్వెస్టర్ మైండ్లో ఉండేది. నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. ఐఆర్ఎఫ్సి మొన్న క్లోజ్ అయింది ఫ్రైడే రోజు హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పాయింట్ two దగ్గర క్లోజ్ అయింది. దాని యాక్చువల్లీ ఐఆర్ఎఫ్సి హండ్రెడ్ బ్రేక్ అవుతుందా లేదంటే ఇప్పుడు ఓవర్ సోల్డ్ అయింది కదా ఇక్కడి నుంచి ఏమైనా బౌన్స్ అవుతుందా, ఇప్పుడు యావరేజ్ చేయొచ్చా, ఇప్పుడు అమ్మేయాలా అనేది చాలామందికి డౌట్ అది. అండ్ ఫస్ట్ డౌట్ క్లారిఫై చేస్తాను ఏంటంటే, అమ్మేయాలా, ఇప్పుడు నేను కొనున్నాను, నేను ఒక నాలుగైదు లక్షలు పెట్టినాను, అమ్మేయాలా అని ఎవరైనా అనుకుంటే పొరపాటున అది మైండ్లో తీసేయండి. Because IRFC IRCTC ఇటువంటి స్టాక్స్లో మనీ పెడితే మీరు పొరపాటున కూడా దాన్ని ఎప్పుడు అమ్మకండి. ఒక మూడు నాలుగేళ్ల తర్వాత చూసుకుంటే అది మీకు అబ్నార్మల్ రిటర్న్స్ వస్తాయి దాని మీద. ఎందుకంటే ఈ గవర్నమెంట్ రిలేటెడ్ కాబట్టి దీంట్లో ఎప్పుడూ అంత అబ్నార్మల్గా తేడా రావడం అంటూ జరగదు. బట్ ట్రెండ్ ప్రకారం ఒక రూల్ ప్రకారం కిందకు వస్తుంటుంది, పైకి వస్తుంటుంది. అది రూ అది యాజ్ అ రూల్గా మూవ్ అవుతుంటుంది. అంటే fifty two weeks high touch అవుతుంది, మళ్ళీ ఫిఫ్టీ టూ వీక్స్లో కూడా టచ్ అవుతూ ఉంటుంది, ప్రతి స్టాక్ టచ్ అవుతున్నది. అందుకని nothing to worry about this. So first doubt to be clarified is దీన్ని అమ్మేయాలా అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అమ్మేయాలి అనే థాట్ని తీసేసి దీన్ని హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ రోజు కాదు ఇంక రెండేళ్ళైనా సరే మేము హోల్డ్ చేసి పెట్టుకుందాం అనే డెసిషన్కి మీరు వస్తే మీరు హ్యాపీగా ఉంటారు. ఫస్ట్ దీన్ని అసలు ఈ స్టాక్ హిస్టరీ చూసుకుందాం. ఫస్ట్ ఇది రైల్వే స్టాక్ అని అందరికీ తెలిసిందే. దీని ఫేస్ ఫేస్ వాల్యూ పది రూపాయలు. దీనికి వాల్యూమ్స్ చాలా ఎక్కువ అవుతుంటాయి, మీ అందరికీ తెలిసింది. నేను వన్ క్రోర్ ప్లస్ అని ఇక్కడ రాసా కానీ ఎప్పుడు రెండు కోట్లు, one and half crore, two and half crores అట్లా చాలా ఎక్కువ అవుతుంటుంది, హ్యూజ్ వాల్యూమ్ స్టాక్. పోనీ దీని డెలివరీ పర్సంటేజ్ తీసుకున్నాను అనుకోండి, మినిమం థర్టీ పర్సెంట్ డెలివరీ ఉంటుంది ఏ రోజైనా తీసుకోండి. అంటే ఏ రేట్లో అయినా సరే దీన్ని ముప్పై శాతం మంది థర్టీ పర్సెంట్ డెలివరీ తీసుకుంటారు. అంటే ఒక వంద షేర్స్లో ముప్పై మంది దాన్ని కొనిపెట్టుకుంటున్నారు. సో దీన్ని పీఈ రేషియో తీసుకోండి, twenty two point four seven ఉంది. అడ్జస్టెడ్ పీఈ రేషియో అంటే అది twenty two point four seven ఉంది. పీఈ రేషియో అడ్జస్టెడ్ పీఈ అంటే బ్యాలెన్స్ షీట్లు తీసుకొని తర్వాత లెక్కేసుకున్నా దాన్ని P E twenty two point four ఉంది. ట్వంటీ టూ పాయింట్ ఫోర్ అంటే చాలా రీజనబుల్. ఇది ఇది బాగా పెరిగే అవకాశం కూడా ఉండే స్టాక్ ఇది. ఈ ట్రెండ్ వల్ల కిందకు వచ్చింది. సో దీని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేది టూ ట్వంటీ నైన్, అది ట్వంటీ జూలై ట్వంటీ ఫోర్ అంటే fifteenth July twenty four touch అయింది. అండ్ ఫిఫ్టీ టూ వీక్స్లో మొన్న టచ్ అయింది, శుక్రవారం రోజు టచ్ అయింది ఫిఫ్టీ టూ వీక్స్లో. దీని షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. దీంట్లో eighty six point three percent railways అంటే గవర్నమెంట్ హోల్డింగ్ ఉంది. Thirteen point six four percent మనకి పబ్లిక్ ఇచ్చారు. అది ఎఫ్ఐఎస్ దీంట్లో వన్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు thirteen point one seven crore stocks shares వాళ్ళు కొనిపెట్టుకున్నారు. అంటే ఎఫ్ఐఎస్ అనేది కొనిపెట్టుకున్నారంటే మీరు ఇమాజిన్ చేసుకోండి. తర్వాత డిఐఎస్ అంటే మన మ్యూచువల్ ఫండ్స్, మన ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇటువంటివన్నీ కలుపుకునేందుకు sixteen point one seven crores వాళ్ళు ఆల్రెడీ కొనిపెట్టుకున్నారు. అంటే దగ్గర దగ్గర ముప్పై కోట్ల షేర్లు ఎఫ్ఐఎస్ డిఐఎస్ వీళ్ళ దగ్గర పెట్టుకో ఉన్నారు. సో ఇంకా మీరు వంద షేర్లు వెయ్యి షేర్లు కొనుక్కునే వాళ్ళు మీరు ఎందుకు టెన్షన్ పడతారు? పడాల్సిన అవసరం లేదు కదా. ఇది వాళ్ళ కోసమైనా వాళ్ళు లిఫ్ట్ చేసుకుంటారు కదా. ఇది ఫస్ట్ పాయింట్. మన షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ తెలిసింది మనకి, దీని పిఈ రేషియో ఇవన్నీ తెలిసాయి కాబట్టి ఇప్పుడు మనం బ్యాలెన్స్ షీట్ ఒకసారి రిజల్ట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. రిజల్ట్స్ మనం ఇప్పుడు రెవెన్యూ మీకు దీనికి ఈసారి క్వార్టర్ టు క్వార్టర్ అంటే సెప్టెంబర్ టు డిసెంబర్ మీకు మైనస్ వన్ పర్సెంట్ రెవెన్యూ తగ్గింది. And gross profit minus two percent and net profit is one percent. ఇది టోటల్ దీని రిజల్ట్స్ మొన్న డిక్లేర్ చేసే రిజల్ట్స్ సంబంధించింది. ఇప్పుడు మనం డైరెక్ట్ ట్రెండ్కి వస్తాం. ఈ ట్రెండ్ అనాలిసిస్ is main, మీకు గైడెన్స్ ఇచ్చేది ఇది. I R I R C I R F C trend change rate వచ్చేది మీకు హండ్రెడ్ అండ్ సిక్స్టీ. అంటే ఈ రేట్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందు అది మీరు ఎగ్జిట్ అవ్వాల్సిన ప్రైస్. అంటే మీరు ఒక ఏ నూట పదికో నూట ఇరవైకో ఇంతకుముందు నూట ముప్పైకో కొనిపెట్టుకున్నారనుకో, నూట నలభై కొన్నారు, అది రెండు వందల వరకు వెళ్ళింది. అది రిటర్న్ వస్తున్నది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వన్ సిక్స్టీ దగ్గర కానీ వచ్చేది కానీ బ్రేక్ కానీ అవుతుంటే మీరు దాన్ని ఎగ్జిట్ అవ్వాలి. అది ఎగ్జిట్ కాలేదనుకోండి దానికి డౌన్ ట్రెండ్, యాక్చువల్లీ అది ఎగ్జిట్ అయ్యి డౌన్ ట్రెండ్ అది. సో అది క్లోజ్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది మీకు hundred and twelve percent one twenty two దగ్గర క్లోజ్ అయింది. కానీ అంటే నియర్లీ టీసీఆర్ దగ్గర నుంచి ముప్పై పాయింట్ థర్టీ పర్సెంట్ పడిపోయింది. అంటే వన్ సిక్స్టీ నుంచి నియర్లీ ముప్పై శాతం పడిపోయింది. ఇది మీకు ఆ టీసీఆర్ కానీ ఆల్రెడీ తెలిసి ఉంటే మీరు కంగారు పడి ఉంటే వాళ్ళే కాదు, మీరు టీసీఆర్ దగ్గర ఎగ్జిట్ అయిపోయి ఉండేవాళ్ళు, మళ్ళీ ఫ్రెష్గా ఎంటర్ అయ్యేవాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నది దీన్ని త్రీ మంత్స్ చార్ట్ చూస్తున్నారు, I R C I R F C three months chart చూస్తున్నారు, ఇక్కడ చూసుకోండి. తర్వాత ఇక్కడ మనకి నెక్స్ట్ మన చూసేది అశోక వన్ సిక్స్టీ బ్రేక్ అయింది, తర్వాత లెవెల్స్ తెలియాలి కదా అనేది క్వశ్చన్ వస్తుంది మనకి. వన్ సిక్స్టీ బ్రేక్ అయితే అది ఫస్ట్ వన్ ఫార్టీ త్రీ దగ్గరికి వస్తుంది, అది వచ్చింది ఆల్రెడీ. వన్ ఫార్టీ త్రీ దగ్గర నుంచి వన్ ట్వంటీ సెవెన్కి రావాలి, అక్కడికి కూడా వచ్చింది. వన్ ట్వంటీ సెవెన్ నుంచి వన్ నాట్ సిక్స్కి వెళ్ళాలి, అది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ రూట్లో ఉంది. ఇప్పుడు one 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 two దగ్గర ఉంది ఇప్పుడు. నిన్న లో is one one one. రేపు ఎల్లుండి కానీ ఆర్ నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో కానీ కొంచెం పెరిగినా రేపు ఎల్లుండి మార్కెట్ బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం పెరిగినా మళ్ళీ వన్ నాట్ సిక్స్కి తర్వాత నైంటీ నైన్ హండ్రెడ్ బ్రేక్ అయ్యి ఒకసారి నైంటీ నైన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందేమో అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కానీ హండ్రెడ్ యావరేజ్ కానీ చేసుకోవాలి, మీ దగ్గర పొజిషన్ ఉండి యావరేజ్ కానీ చేసుకోవాలి అనుకుంటే అది వన్ నాట్ సిక్స్ లేదంటే అరౌండ్ హండ్రెడ్ ఆ రేంజ్లో కానీ వస్తే మీరు కానీ యావరేజ్ చేస్తే మీరు దాన్ని హోల్డ్ చేసి వదిలేస్తే చాలు, you can be comfortable అని నేను అనుకుంటున్నాను. లేదా అది ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ తర్వాత అది కానీ నైంటీ నైన్ కానీ హండ్రెడ్ కానీ ఆ రేంజ్లో కానీ వస్తే మీరు కానీ కొనిపెట్టుకున్నారంటే మీకు తప్పకుండా బెటర్ రిజల్ట్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. చాలా క్విక్గా కూడా ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ ఈ stock. Final conclusion about the stock ఏంటంటే it is a good stock for long term. మీరు దీన్ని హోల్డ్ చేసి ఒక టూ టు త్రీ ఇయర్స్ కానీ హోల్డ్ చేసి పెట్టుకుందామని మీరు కానీ అనుకుంటే, ఆర్ మ్యాక్సిమం టైం కానీ హోల్డ్ చేసి పెట్టుకుందాం అనుకుంటే ఈ స్టాక్లో మీకు మంచి ఈల్డ్ వస్తుంది, మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సో ఇప్పుడు ఒకవేళ లాస్లో ఉన్నా సరే మీరు ఎవరు తొందరపడి ఇటువంటి స్టాక్స్ని ఎస్పెషల్లీ అమ్మకండి. రైల్వే స్టాక్స్ దగ్గరికి పోకండి, రైల్వే స్టాక్స్ తర్వాత మీకు డిఫెన్స్ స్టాక్స్ పోకండి అని మామూలుగా సజెషన్స్ ఇస్తున్నారు కదా, కానీ రైల్వే స్టాక్స్ ఆల్రెడీ ఓవర్ సోల్డ్ అయినాయేమో నేను అనుకుంటున్నాను. ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్లో తర్వాత బౌన్స్ స్టార్ట్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవి ఆల్రెడీ ఒక లెవెల్కి వచ్చి ఉన్నాయి, ఇంకొక ఇంకొక స్టెప్ కానీ కిందకు వస్తే you can go for a buy అని చెప్పని అనుకుంటున్నాను. అందుకోసమని మీరు వెయిట్ చేయండి. మీ దగ్గర స్టాక్ కానీ ఉంటే పొరపాటున కూడా ఇది నమ్మకండి. It is a good stock, it is high volume stock. చాలామంది పెద్దవాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ మధ్యలో మీరు ఎప్పుడూ నష్టపోయే అవకాశం అంటూ ఉండదు. ఈ స్టాక్స్ ఇది అర్జెంటుగా జీరో అయిపోయే అవకాశాలు, లేదంటే పది రూపాయలకి వచ్చే అవకాశాలు, అట్లా అవకాశం ఉండదు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ స్టాక్ కాబట్టి you are safe. So subscribe to Market Maddy if are happy with us. మీకు కానీ మా వీడియో నచ్చినట్టుంటే చాలామంది దగ్గర ఈ స్టాక్ ఉంది కాబట్టి దీన్ని దయచేసి షేర్ చేయండి. Thank you.